ఇల్లిల్లు తిరిగి చేసిన ప్రచారం, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అన్యాయమైన విధానాలు, స్థానికంగా జరుగుతున్న అరాచకత్వం, మామ అల్లులు కలిసి ఆడుతున్న నాటకం, అనేక అంశాల్ని వాస్తవాల్ని ప్రజల ముందు స్పష్టంగా పెట్టినాం. దాని ఫలితంగా పదిహేను రోజుల్లో గద్వాల్లో ఉన్న ప్రజలు ఒక నిర్దిష్టమైన అభిప్రాయానికి వచ్చినారు. గద్వాల రాజకీయాల్లో మార్పు రావాలని, గద్వాల పట్టణ అభివృద్ధి BRS పార్టీతోనే సాధ్యమని అనుభవజ్ఞుడైన బిఎస్ కేశవ్ గారి నాయకత్వంలో గద్వాల పట్టణాన్ని మరింత ముందు తీసుకుపోవడానికి కారు గుర్తుకు ఓటేయాలని గద్వాల పట్టణంలో ఉన్న ఓటర్లందరూ నిర్ణయించుకున్నారని స్పష్టంగా అన్ని సర్వేల్లో మాకు తేటతెల్లం అవుతా ఉన్నది ఉన్నది దీన్ని దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి పట్టణ ఓటర్లందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాని తర్వాత ఈ స్థానికంగా ఇవాళ అధికార యంత్రాంగాన్ని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కొంతమంది పోలీస్ అధికారులు కొంతమంది పోలీస్ అధికారులు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు ఒత్తాసు పలుకుతూ ఎంత సిగ్గుచేటంటే మా చైర్మన్ మా చైర్మన్ క్యాండిడేట్ మున్సిపాలిటీ వార్డులో వంద మందికి పైగా పోలీసులు పెట్టారు రెండు రోజుల నుంచి. ఇది న్యాయమా? ఎందుకోసం పోలీసులు పెట్టారు అక్కడ? ఎవరి కోసం పోలీసులు పెట్టారు? ఎవరికి రక్షణ కల్పించడం కోసం పోలీసులు పెట్టారు అక్కడ? ఎందుకంత కక్ష కట్టారు కేశవ్ గారి మీద? ప్రజాస్వామ్యంలో ఒక BRS పార్టీ పక్షాన పోటీ చేసే హక్కు కేశవ్ గారికి లేదా? కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాల మీద ఎదురు తిరిగే హక్కు కేశవ్ గారికి లేదా? మీ దౌర్జన్యాల మీద ఎదురు నిలబడ్డాడని, మీకు వ్యతిరేకంగా నిలబడ్డాడని, మీకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాడని, పట్టణానికి అండగా నిలబడే ప్రయత్నం చేస్తున్నాడని కేశవ్ గారిని వార్డులోనే ఓడించాలని ఎన్ని కుట్రలు చేస్తా ఉన్నాడు ఎమ్మెల్యే. ఆ పోలీసులు వార్డులో ఎందుకు పెట్టారని చెప్పి జిల్లా ఎస్పీ గారిని, జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. దాంతో పాటు ఒకరిద్దరు బాగా బలిసిన సీడ్ సీడ్ మాఫియాకు సంబంధించిన ఒకరిద్దరు డబ్బు ముఠాలు తీసుకొని కేశవ్ గారి వార్డులో ఇల్లు ఇల్లు తిరుగుతూ ఓటర్లను ప్రలోభ పెడతా ఉన్నారు. మేము అనేక మందికి ఫిర్యాదులు చేస్తా ఉన్నాం, చెప్తా ఉన్నాం, కానీ పట్టించుకునే నాదుడే లేదు. అడ్డగోలుగా బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు అక్కడ ఓడించాలని చెప్పి. కేశవ్ గారి వార్డుతో పాటు ముప్పై ఏడు వార్డుల్లో ముప్పై ఏడు వార్డుల్లో మా దగ్గర కాల్ రికార్డ్స్ ఉన్నాయి. భరత్సింహారెడ్డి గారు ఎవరెవరితో మాట్లాడారు, వేరే వేరే ఫోన్ల నుంచి ఏమేం ప్రలోభాలు పెట్టారు, ఎవరెవరిని బెదిరించారు. కృష్ణమోహన్ రెడ్డి గారు ఆయన సొంత ఫోన్తో కాకుండా పక్కనున్న ఫోన్లు తీసుకొని ఎవరెవరికి ఫోన్లు చేసిండు, ఏమేం ప్రలోభాలకు గురి చేసిండు, ఆ సవాళ్ళ వాటికి సంబంధించిన కాల్ రికార్డ్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి. ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ కూడా బట్ట బయలు చేస్తాం. ఇవాళ ఇంత దారుణంగా ఇంత దారుణంగా ప్రలోభాలకు గురి చేస్తూ, ఇంత దారుణంగా అణచివేతకు పాల్పడుతూ.